ఆకాశానికి నిచ్చెన వేసే ఆత్మస్థైర్యం మాకుంది. మనసులోని ఆశలకు రూపమిచ్చే మనోబలం మాకుంది. ఆకాశానికి నిచ్చెన వేసే ఆత్మస్థైర్యం మాకుంది. మనసులోని ఆశలకు రూపం ఇచ్చే మనోబలం మాకుంది. ఆడపిల్ల అని మాపై జాలి చూపకండి. మేము మీరు అనే భేదం అసలే చూపకండి. ఆడపిల్ల అని మాపై జాలి చూపకండి. మేము మీరు అనే భేదం అసలే చూపకండి. సభ్యత, సంస్కారం, విలువలు ఆడవాళ్ళకే కాదు, అవి మగవాళ్ళకి కూడా అని తెలుసుకుంటే, ఆడపిల్లతో పాటు వీటిని మగవాడు కూడా పాటిస్తే సమాజంలో అరాచకాలు, అసమానతలు వాటంతట అవే తగ్గుతాయి. ఏ ఆటంకం లేకుండా మా దారిని మమ్ము పోనిస్తే ఆడపిల్లకు ఎవరి ఊతం అక్కర్లేదు, ఎవరి సాయమూ అక్కర్లేదు. ఏ ఆటంకం లేకుండా మా దారిని మమ్ము పోనిస్తే ఆడపిల్లకు ఎవరి ఊతమూ అక్కర్లేదు, ఎవరి సాయమూ అక్కర్లేదు. ఆడపిల్ల తనకు తానుగా ఎదగగలదు, తను కోరిన గమ్యం చేరగలదు.